కైలాస పర్వతం ఆకాశంలో ఎగురుతూ కనిపించే అద్భుత శిఖరాలతో నిండి ఉంది. పర్వతాల మధ్య ప్రసరిస్తున్న జలపాతాలు మెల్లగా ప్రవహిస్తూ రాళ్లపై పడుతూ వజ్రాల్లా మెరిసే ప్రకాశాన్ని సృష్టిస్తున్నాయి. ఆ ప్రాణ పచ్చికలో తామర పువ్వులు మెల్లగా మొలకెత్తి వాటి మధ్య బంగారు మిన్నలు మెరిసిపోతూ జలపాతం ప్రతిబింబంలో అద్భుతాన్ని చూపిస్తున్నాయి. ఈ రోజు మనం వినాయకుడి గణేశుని జన్మకథ గురించి తెలుసుకోబోతున్నాం. పార్వతీ దేవి కైలాస పర్వతంలో ఒక అద్భుతమైన బాలుడిని సృష్టించి తన రక్షకుడిగా నిలిపారు. ఆ బాలుడు ఎలా గణేశుడిగా మారాడో మనం ఇప్పుడు చూడబోతున్నాం. కైలాస పర్వతంలో శివుడు పార్వతితో మాట్లాడుతున్నాడు. పార్వతీదేవి శాంతంగా ప్రేమతో తన ఆలోచనలు శివుడికి చెబుతోంది. పార్వతితో సంభాషణ ముగించిన శివుడు కైలాస పర్వతం రాజభవనాన్ని వదిలి బయటకు నడిచాడు. శివుడు బయటికి వెళ్లిన తర్వాత పార్వతీదేవి తన స్నానానికి సిద్ధమయ్యారు. ఆమె తన శక్తితో మట్టి మరియు పసుపుతో ఒక చిన్న బాలుడిని సృష్టించి తన రక్షకుడిగా నిలిపారు. ఆ బాలుడు వినాయకుడు గణేశుడిగా ప్రసిద్ధుడయ్యేవాడు. పార్వతీదేవి అతనికి తన ప్రేమ మరియు శక్తిని అంకితం చేశారు. పార్వతీదేవి వినాయకుడికి ఆదేశించారు, ఎవరు వచ్చినా లోపలకు రాకూడదు. ఆ తర్వాత ఆమె లోపలికి వెళ్లి స్నానం ప్రారంభించారు. వినాయకుడు ఆదేశాన్ని పాటిస్తూ ప్రవేశాన్ని నిరోధించాడు. తర్వాత శివుడు కైలాస పర్వతంలోని రాజభవనానికి తిరిగి వచ్చారు. ఆయన ప్రతి అడుగు పవిత్రతతో నిశ్చింతగా మెల్లగా నడిచేలా ఉంది. వినాయకుడు తన తల్లి చెప్పినట్లు లోపలికి రాకుండా ఆపడానికి ఉన్నాడు. శివుడు ఆశ్చర్యంగా ఆ చిన్న బాలుడిని చూశాడు. మొదట శివుడు వినాయకుడితో సంభాషించారు. కాని అతను అడ్డుగా నిలిచినందుకు శివుడు కోపంగా చూశాడు. శివుడు మరియు వినాయకుడి మధ్య భయంకరమైన యుద్ధం మొదలైంది. యుద్ధం మొదలవగానే ప్రకృతి భయంకరంగా మారింది. శివుడు ఎన్నిసార్లు గణేశును తొక్కినా ఆ చిన్న బాలుడు తిరిగి లేచి యుద్ధానికి సిద్ధంగా ఉంటాడు. అతని ధైర్యం వింతగా ఉంది. శివుడు ఆ చిన్న బాలుడిని రెండుసార్లు పడేశాడు. కాని గణేశుడు ప్రతిసారి లేచి యుద్ధానికి సిద్ధమయ్యాడు. మూడవసారి శివుడికి చాలా కోపం వచ్చి ఆ చిన్న బాలుడి తలని నరికేశారు. ఆ బాలుడి తల ఎగిరి కింద పడింది. శివుడు కోపంగా చూసి చివరికి శాంతి పొందాడు.
శివుడు లోపలికి వెళ్లడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పార్వతీదేవి వచ్చి తన చిన్న బాలుడి చనిపోయిన దృష్టిని చూసి ఏడవడం మొదలెట్టింది. ఆమె శివుడితో కోపంగా మాట్లాడడం మొదలుపెట్టింది. శివుడు కూడా ఎంతో బాధగా తన తప్పును అర్థం చేసుకుంటూ ఆమెను చూశాడు. ఈ సంఘటనను తెలుసుకున్న ఋషులు, దేవతలు అక్కడికి రావడం మొదలుపెట్టారు. కాని పార్వతీదేవి ఇంకా కోపంగా ఉన్నారు. శివుడితో ఆమె కోపంగా మాటలాడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది దేవతలు, ఋషులు చుట్టూ చేరి ఒక అద్భుతమైన ఆలోచన సూచించారు: చిన్న బాలుడికి ఏనుగు తల పెట్టడం. అందుకే దేవతలు మరియు ఋషులు కైలాస పర్వతానికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్లి ఆ ఏనుగు తలాను తీసుకురావడానికి ఏర్పాట్లు చేశారు. తర్వాత శివుడు కొంతమంది ఋషులతో కలిసి ఆ ఏనుగు తలాను తీసుకురావడానికి అడవిలోకి వెళ్లారు. వారు ఆ చిన్న బాలుడికి ఏనుగు తల పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. శివుడు ఆ ఏనుగు తలను తన చేతుల్లో పట్టుకున్నాడు. ఆ తల గట్టిగా, ధైర్యంగా అతని చేతుల్లో నిలుస్తోంది. చుట్టూ దేవతలు, ఋషులు ఆశ్చర్యంతో చూస్తున్నారు. ప్రకృతి కూడా ఆ దృశ్యాన్ని నిశ్శబ్దంగా, ఆరాధనగా ఆలకిస్తోంది. శివుడు ఆ ఏనుగు తలను చనిపోయిన బాలుడి మెడపై పెట్టాడు. ఆ తల స్థిరంగా, గౌరవంగా అతని మెడపై నిలిచింది. పార్వతీ దేవి గణేశుడిని కౌగలించి ఆనందంగా ఉన్న వెంటనే శివుడు కూడా గణేశుడిని ప్రేమగా చూశాడు. ఇద్దరూ ఆ చిన్న బాలుడిపై దివ్యమైన ప్రేమను, ఆరాధనను స్పష్టంగా వ్యక్తపరిచారు. చుట్టూ ఉన్న దేవతలు, ఋషులు ఆ దృశ్యాన్ని ఆశ్చర్యంగా, నిశ్శబ్దంగా చూడసాగారు. ఆ తర్వాత శివుడు, పార్వతీదేవి గణేశుడితో కలిసి అక్కడి ఋషులు, దేవతలందరికీ ఆశీర్వాదాలు ఇచ్చారు. ఈ దివ్య దృశ్యం గణేశుడి జన్మకథలో అత్యంత పవిత్రమైన క్షణంగా నిలిచింది. ఈ గణేశుని జన్మకథ ఏమి చెబుతుంది అంటే, ఏవైనా పూజలు, శుభకార్యాలు మొదలుపెట్టే ముందు మొదటగా గణేశుడి పూజ చేయడం ఎందుకు అవసరం? చిన్న గణేశుడు విఘ్నాలను తొలగించే దేవుడు. అందుకే పూజలు, ప్రారంభ కార్యక్రమాలు, కొత్త పనులు మొదలుపెట్టే ముందు మొదటగా గణేశుడి ఆరాధన చేయడం ప్రాచీన సంప్రదాయం. గణేశుడు మనతో ఏమంటున్నాడంటే, నీ జీవితంలో చిన్న పెద్ద సమస్యలు వస్తాయి. కాని నీలో ధైర్యం, ప్రేమ, జ్ఞానమున్నందున వాటిని జయించగలవు. భయపడకు, నేనెప్పుడూ నీతోనే ఉన్నాను. సంతోషంగా ముందుకు సాగిపో.